Shri గురుభ్యో నమః. హరి ఓం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు వార ఫలాలు. పదకొండవ రాశి Kumbha Rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ Kumbha Rasi కి ఏలినాటి శని అయిపోయింది, చివరి భాగానికి వచ్చేసారు. ఒక రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఇంకా Kumbha Rasi కి ద్వితీయం శని ఉన్నాడు. మిశ్రమమైన ఫలితం ఇస్తుంది. అప్పులు తీరుతాయి, కానీ అప్పులు తీరడానికి మాత్రం చాలా కష్టపడాలి. ఇంతకుముందు అప్పులు చేసుకొని జలసాలు చేసి పప్పన్నం తిన్నారు. ఇవి మొత్తం కక్కాలి, తీసుకున్న బాకీలు మొత్తం కక్కాలి. ఇంట్లో గంజి తాగైనా బాకీలు తీర్చాల్సి వస్తుంది. ఇది చాలా కష్టంగా కనపడుతుంది. కానీ అప్పులు తీరటం అంటే అంత గొప్ప విశేషం ఇంకోటి లేదు. ఈ ద్వితీయంలో ఉన్నటువంటి శనికి శని వల్ల ఈ సమయంలో అనారోగ్యాలు రావడానికి మాత్రం పూర్తిగా అవకాశాలు కనపడుతున్నాయి. అనారోగ్యం నుంచి బయటపడాలి, అప్పుల బాధల నుంచి బయటపడాలి అంటే మీ ప్రవర్తన చాలా అవసరం. ఎప్పుడు కూడా ప్రతిదానికి కూడా ప్రవర్తన అనేది చాలా మంచిది. ఎప్పుడు కూడా మంచిగా మాట్లాడేటువంటి వాడు ఎవడైనా సరే ఎక్కడైనా బతకగలడు. మంచిగా మాట్లాడేవాడు ఎక్కడైనా బతకగలడు. ఏమీ లేదండి, ఆకలి అవుతుందమ్మా అంటే అన్నం లేదయ్యా అయిపోయింది, ఇంతే ఉందంటే అమ్మా ఆ కాస్త పెడితే నా ప్రాణం నిలుస్తుంది, నా ప్రాణం పోయే పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఆ కాస్త పెడితే నా ప్రాణం నిలబెట్టిన దాని అవుతావు, ఇంతకంటే కావాల్సింది ఏంటమ్మా అంటే సంతోషంగా పెడుతుంది. అదే అదేందమ్మా వండి పెట్టు ఎవరి కోసం పెడతావంటే మొహాన చెప్పు పెట్టుకొట్టి పంపిస్తుంది. ఆ మంచికి చెడుకి అంత తేడా ఉంటుంది. ఎప్పుడైనా సరేనండి, మితిమీరిన ఆహారం తింటే అనారోగ్యానికి కారణం. అదే తినగలిగిన దానికంటే తక్కువ తింటే ఆరోగ్యం బాగుపడుతుంది. ప్రతివాళ్ళు కూడా ఏం చేస్తారంటే చాలామంది, ఎక్కువ మంది, అందరంటారా నేను నూటికి ఎనభై మంది స్వార్థపూరిత స్వభావంతో నలుగురికి వండిన ఆహారం ఐదుగురు తినచ్చు. ఎట్లా అంటే కొత్త మనిషికి కడుపు నిండా పెట్టి నలుగురు నాలుగు కాస్తలు తగ్గించుకునేటట్లయితే అంత మంచి ఇంకోట్లేదు. వాళ్ళ ఎన్నో సత్రాలు ఉన్నాయి. రాగానే అన్నం లేదు అనేటువంటి పని లేకుండా సత్రాలు పెడుతున్నాయి. ఆ సత్రాలు లేకుండా పోవాలి అంటే గడపలోకి వచ్చిన వాడికి ఆహారం పెట్టడం తయారు చేస్తే సత్రాలు ఉండవు, అడుక్కుండేవాడు ఉండడు. ఎన్ని కష్టాలు పడ్డా ఆహారం కోసమే, బతకటం కోసమే. బతకటానికి ఆహారం కావాలి. ఆహారం కంటే విపరీతమైన దురాశ డబ్బు కోసమని దురాశ అయితే ఎప్పుడు పడ్డావో ఒకరికి అన్నం పెట్టే స్వభావం నీకు ఉండదు, దానివల్ల నష్టపడతావు. ఈ Kumbha Rasi వాళ్ళు ఎవరైనా సరే రోజు ఒకరికైనా సరే అంత అన్నదానం చేస్తే ఆరోగ్యం బాగుపడుతుంది, పూర్తిగా మీరు బయటపడతారు. మేషరాశి నుంచి మీనరాశి వరకు కష్టాలు ఎందుకు వస్తాయి, నష్టాలు ఎందుకు వస్తాయి, సుఖాలు ఎందుకు వస్తాయి, దాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు చెట్లున్నాయండి, మనం ఉండటానికి ఒక ఇల్లు కావాలి. ఒక చెట్టు మీద ఎన్నో పక్షులు నివసిస్తున్నాయి. ఆ చెట్టు వల్ల మనకు ప్రాణవాయువు వస్తుంది. ఆ చెట్టు వల్ల కొన్ని పండ్లు వచ్చే చెట్లున్నాయి, కొన్ని పూలిచ్చే చెట్లున్నాయి, చల్లటి గాలినిచ్చే చెట్లున్నాయి. ఆ చెట్లను ఏం చేస్తున్నాము? దాన్ని కొట్టి కిటికీలు, దర్వాజాలు, ఇంటికి దూరాలు ఇన్ని చేసుకుంటున్నాం. కానీ ఆ చెట్టు కొట్టేటప్పటికి చెట్టు మీద ఉన్నటువంటి పక్షులు గూళ్ళు పెట్టుకున్నాయి. గూళ్ళల్లో రెక్కలు వచ్చిన పక్షులు పక్షులు వెలికి వెళ్ళిపోయినాయి. కానీ చెట్టు కొట్టేటప్పుడు ఇప్పుడు గూట్లో ఉన్నటువంటి గుడ్లన్నీ పాడైపోతున్నాయి, రెక్కలు రాని పసిపిల్లలు చచ్చిపోతున్నాయి. ఒక్క చెట్టు వల్ల ఎంత మహాపాపం జరుగుతుంది. వాటికి గూళ్ళు లేకపాయా, పక్షులకి ఇల్లు లేకపాయా, నీకు రావాల్సిన ప్రాణవాయువు లేకపాయా. అదే మామిడి చెట్టు కొంటే కొడితే ఆ మామిడి చెట్టు గాలి నీకెంతో ప్రయోజనం. మరి అటువంటి చెట్టును పోగొట్టుకున్నావు, చెట్టునున్న జీవరాశులందరినీ పోగొట్టావు. ఆ చెట్టు నీ ద్వారం కోసమని నీ దర్వాజాల కోసం పెట్టుకున్నావు. నీ ఇంట్లో శుభకార్యం చేస్తే కనీసం మామిడాకు తెచ్చే వాకిట్లో తోరణం కట్టుకున్నావు. ఆ మామిడాకు వల్ల వచ్చేటువంటి వాసన నీకెంతో ఆరోగ్యం. అటువంటి చెట్టుని ఏం చేస్తున్నావు? ఖాళీ స్థలం కావాలని చెట్టు కొడుతున్నావు.
ఒక బావిని పూడుస్తున్నావు. బావి ఒకప్పుడు బావిలో నీళ్లు తోడుకొని వాడుకున్నాం. ఇప్పుడు ఏమవుతుంది, బోరు వేస్తే నీళ్ళు వస్తున్నాయి, ఫిల్టర్ వేస్తే నీళ్ళు వస్తున్నాయి. బావిలో నుంచి తోడుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని ఊళ్ళల్లో చెరువులు ఉన్నాయి, చెరువుకు పోయి నీళ్లు తెచ్చుకోవాల్సి వస్తుంది. అది కూడా లేదు, సుఖం ఎక్కువైపోయింది. చెరువుకు పోయి నీళ్లు తెచ్చుకునే పని లేదు, బావిలో నీళ్లు చూడే పని లేదు, బోర్లో నీళ్లు మోటార్ వేస్తే వస్తున్నాయి. ఇంటికి అడ్డం వస్తేనేమో చెట్లు కొట్టేస్తున్నావు, వచ్చే గాలిని పోగొట్టుకుంటున్నావు, ప్రాణవాయువుని పోగొట్టుకుంటున్నావు, ఆ చెట్ల వచ్చే చల్లదనాన్ని పోగొట్టుకుంటున్నావు. మరి భూమిలో ఉన్నటువంటి బావి వల్ల ఉన్న నీళ్ళ చల్లదనం వల్ల నీ నేల చల్లబడుతుంది, దాన్ని ఆలోచించటం లేదు. ఒక చెట్టును కొట్టాలి అంటే ఆ చెట్టుకు తగిన విత్తనం ఇంకో చోట విత్తనం వేసి తప్పనిసరి అయితే నీ ఇంటికి అడ్డం వస్తే ఆ చెట్టును ఆరు నెలల పాటు పెంచి ఆ చెట్టు బతుకుతుంది పర్వాలేదు అనుకున్న తర్వాత ఈ చెట్టును కొట్టాలి. అట్లాగే ఒక ఇల్లు కట్టాలి అంటే ఈ చెట్టును కొట్టిన తర్వాత ఆరు నెలల వరకు ఇల్లు కట్టకూడదు. మరి ఒక బావి పూడ్చాలి అంటే ఎట్లా పడితే అట్లా చెట్టును కొట్టడం కానీ, ఎట్లా పడితే అట్లా బావిని పూడ్చడం కానీ పనికిరాదు. ఎన్ని బావులు ఉన్నా కూడా ఒక బావి పూడ్చడం మంచిది కాదు. బావిని పూడ్చడం మహాపాపం, చెట్టును కొట్టడం అంతకంటే పాపం, స్త్రీ హత్య పాపం, శిశు హత్య అంతకంటే పాపం, భ్రూణ హత్య గర్భిణీ రాకుండా చేయటం ఇంకా పాపం. ఇటువంటి పాపాలు తెలియక చేసి రకరకాలైన బాధలు పడుతూ ఉన్నారు. ఈ పాపం వల్ల జనం చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. ఒకప్పుడు ప్రతి ఇంటి ముందు ఒక చెట్టు ఉండేది, ప్రతి ఇంటి ముందు కూడా ఒక గట్టు ఉండేది. ఆ రోజుల్లో కార్లు లేవు, బస్సులు లేవు, రైళ్లు లేవు, నడిచి ప్రయాణం చేసేవాళ్ళు. ఎవడైనా సరే గృహస్థైన వాడి ఇంట్లో అన్నం వండుకొని తినబోయే ముందు బయటికి వెళ్ళి చూస్తే ఆ గట్టు మీద చెట్టు కింద ఎవడైనా కూర్చొని ఉంటే, అయ్యా అన్నం తిన్నావా అని అడిగి, ఎక్కడి నుంచి వస్తున్నావు? దూరం నుంచి వస్తున్నాను, అన్నం తినలేదంటే వాడికి అన్నం పెట్టి తను తిన్నాడు. ఆ రోజుల్లో అందరూ బాగున్నారు. అందరూ బాగుంటాం కాదు, పల్లెటూళ్ళల్లో కులం ఏదైనా కానీ అన్నయ్య, బాబాయ్, తాతయ్య ఇవే పిలుపులు. వెంకయ్య, పుల్లయ్య, సుబ్బయ్య అని ఎవరు పిలుచుకోలే.
అట్లాంటి మంచిగా బతికారు. ఇప్పుడు ఆ మంచి బతుకులు పోతున్నాయి. ఇప్పటికైనా గుర్తు తెలుసుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా పొలాలుంటే వ్యవసాయం చేయడం మానేశారు. వ్యవసాయం ట్రాక్టర్లతో చేస్తున్నారు. ఎద్దులు ఆవులు ఉండాలి, ఎద్దులు ఆవులతో వ్యవసాయం చేయాలి. ఈ నాలుగు కులాలు కలిసి ఉండాలి, అందరూ మంచిగా బతకాలి. అంటే ఈ చెప్పినవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అందరం చక్కగా ఉండాలి. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి అని సుమతి శతకంలో చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే ఎప్పుడూ ఎటువంటి పొరపాట్లు లేకుండా రోజు పొద్దున్న నిద్ర లేచిన తర్వాత సాయంత్రం దాకా గడిచిన తర్వాత సాయంత్రం అయిన తర్వాత కూర్చొని ఇవాళ మనం ఏం ప్రవర్తించాం, మనం చేసిన మంచి ఏమిటి, మనం చేసిన చెడు ఏమిటి, నలుగురితో కూర్చొని ఆలోచించుకోవాలి. ఈ తప్పు తెలుసుకోవాలి. తప్పు తెలుసుకున్న తర్వాత దానికి మనస్సాక్షిగా క్షమార్పణ చెప్పుకోవాలి. అందరూ కలిసి మంచిగా జీవించాలి. మరి ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడు జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, అధర్మం నాశనం అవుతుంది. ప్రాణిషు సద్భావనాస్తు, ఏ ప్రాణిని హింస పెట్టకూడదు. విశ్వస్య కళ్యాణమస్తు, ప్రపంచం మొత్తం బాగుంటుంది. దీన్ని అందరం పాటిద్దాం, అందరం సుఖంగా ఉందాం. శక్తి ఉందో తెలుసుకోవాలి. ఆ శక్తి తెలుసుకున్న వాళ్ళు రావి చెట్టుని ముస్లిం ముస్లిమ్స్ పూజిస్తున్నారు, హిందువులు పూజిస్తున్నారు. కానీ నా మతం వేరంటున్నారు. నీ మతం కాదు, నీ బుద్ధి సక్రమంగా పెట్టుకో చాలు. బుద్ధి ఉంటే బుద్ధి బాగుంటుంది, బుద్ధి బాగా ఉంటే అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి పంచ పల్లవాలు అన్నారు. మామమే రాజు అన్నాడు. మామిడి, మర్రి, రావి, జువ్వి, ఈ పంచఫలాలు, పంచ పల్లవాలు ఇవి చాలా విశేషమైంది. మామిడి చెట్టు, మర్రి చెట్టు, మేడి చెట్టు, రావి చెట్టు, జువ్వి చెట్టు. ఈ చెట్లు లేకపోతే ఎవరం కూడా సుఖంగా బతకలేం. అందరూ సుఖంగా బతకాలంటే ఈ పంచపల్లవాలు కావాలి. ఈ పంచపల్ల పల్లవాలే కాదండి, పంచభూతాలు అన్నారు. భూమి, జలము, నిప్పు, నీళ్లు, వాయువు. ఈ ఐదింట్లో ఏ తక్కువైనా బతకలేము. అట్లాగే పంచవృక్షాలు చెప్పా కదా, పంచ పల్లవాలు, మామిడి, మర్రి, మేడి, రావి, జువ్వి. ఈ చెట్లు కూడా విశేషమైన చెట్లు. ఈ చెట్లని ప్రతి చోట పూజిస్తున్నాం.
మేడి చెట్టు మీలమై మేలిమయ్యుండును, పొట్టవిచ్చి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింక మీరాగురా విశ్వదాభిరామ వినురవేమ. మేడిపండు నల్లగా చూస్తే అద్దంలో చూసుకున్నట్టుగా ఉంటుంది, పొట్ట విప్పదీసి చూస్తే పురుగులు ఉంటాయి, పైకి బాగుంటుంది. మనిషి బుద్ధి కూడా అట్లాంటిది, మనిషి శరీరం కూడా అట్లాంటిది. మనిషి శరీరంలో కూడా పురుగులు ఉన్నాయి. మనిషి శరీరం కూడా మంచి చెడులు మిశ్రమమై ఉన్నాయి. కాబట్టి మంచి వాళ్ళ మాటలు వినండి, మంచిగా ప్రవర్తించండి, మీ దోషాలను పోగొట్టుకోండి. నలుగురిలో ఎప్పుడు కూడా నలుగురితో కలిసి తిరగరా అన్నట్ట తండ్రి. నలుగురితో కలిసి తిరగటం అంటే వాడు అనుకున్నట్ట చస్తే మోయటానికి నలుగురు కావాలనుకున్నట్ట. చస్తే మోయటానికి కాదండి, మంచి చెప్పేవాళ్ళు నలుగురు. మంచపు కోళ్ళు కాదు. మంచపు కోళ్ళు ఉంటే మంచం మీద పడుకుంటావు, ఒక్కోళ్ళు లేకపోతే నీ పరిస్థితి ఖాళీ. అట్లాగే మంచి కావాలంటే సన్నటి మనిషి అయితే నలుగురు మోస్తారు, లావు మనిషి అయితే ఇంకా ఎక్కువ మంది మోస్తారు. అట్లాగే నలుగురిలో కలిసి తిరగాలి, నలుగురు కూడా మంచి వాళ్ళతో నిర్ణయం చేసుకోవాలి, మంచిగా ప్రవర్తించి బతకాలి. ఈ మంచి చెడులలోనే సమస్యలన్నీ ఉన్నాయి. స్వస్తి.